హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. సింగర్ Mangli చాలా మంచి పేరున్న అమ్మాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో మంగ్లీకి వీరాభిమానులు ఉన్నారు, చాలా మంది వేలలో అభిమానులు ఉన్నారు. అలాంటి అమ్మాయి మరీ మధ్యతరగతి, మధ్యతరగతి కూడా కాదు, లోయర్ మధ్యతరగతి ఫ్యామిలీ నుండి వచ్చి వెనకబడిన వర్గానికి చెందినటువంటి అమ్మాయి అయినప్పటికీ ఎంత చక్కగా, అసలు చక్కటి గాత్రంతో, ఎవరినైనా ఆకట్టుకునే మంచి స్వరంతో, చాలా బాధ్యతగా చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ మంచి పేరు పలుకుబడితో పాటు డబ్బులు కూడా సంపాదించుకొని చాలామంది పేదలకి హెల్ప్ చేసింది అని విన్నాను నేను. ఆ అమ్మాయి మొన్న ఆయన ఎవరు ఆ జవాన్ చనిపోయినప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చింది, ఏడ్చింది కూడా. అమ్మాయి ఏడుస్తూ ఉంటే ఎంత సంస్కారవంతమైన పిల్ల, ఎంత బాగా పెంచారు వీళ్ళ అమ్మ నాన్న అనుకున్నాం చూసి. అలాంటి అమ్మాయి ఆల్రెడీ టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఈమె పైన ఒక చిన్న గాసిప్ అయితే ఉంది, అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. వీళ్ళు ఇచ్చిన గంజాయి తాగడం వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు అని, అది బయటకు రాకుండా చూసుకున్నారు. ట్వంటీ వన్ ట్వంటీ టూలో గోవాలో కూడా ఒకసారి దొరికిపోయింది రేవ్ పార్టీలో, అప్పుడు కూడా బయటకు రాకుండా మేనేజ్ చేసుకుంది. ఎట్లయిపోతున్నారంటే వీళ్ళు నిజంగా దగ్గర దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇలాంటి వాళ్ళు. కింద స్థాయి నుండి వచ్చినప్పుడు మనం ఎక్కడి నుండి వచ్చినాము, మన లైఫ్ స్టైల్ ఏంటి, మనం ఏ స్థాయికి వచ్చినాము, ఈ స్థాయిని కాపాడుకోవడం ఎలాగా అని ఆలోచించి ఆచితూచి అడిగేయాలి. కింద స్థాయి నుండి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి అడుగు ఆచితూచి ఆలోచించి వేయాలి. ఈ అమ్మాయిది కర్నూలు జిల్లా పక్కన ఏదో ఊరు అని తెలుసు. ఆంధ్ర అమ్మాయి అయినప్పటికీ చక్కటి తెలంగాణ యాసలో, తెలంగాణ భాషలో ఫస్ట్లో ఒకటి రెండు సార్లు మిస్టేక్ జరిగినప్పటికీ చాలా చక్కగా పాడుతూ కొన్ని వేల మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఇలాంటి అమ్మాయి సడన్గా ఇలా దొరకడం అంటే నిజంగా ఒకటి రెండు సార్లు ఇష్యూస్ అయినప్పుడైనా జాగ్రత్త పడాలి కదా. వీళ్ళకి ఎట్లయిపోతుంది అంటే కంప్లీట్ కింద స్థాయి నుండి వచ్చి సడన్గా ఒక రేంజ్ వచ్చేటప్పటికి ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. నిజంగా దీన్ని ఎలాగోలా ఎంజాయ్ చేయాలి అన్న భ్రమలో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ నాలుగైదేళ్ల కష్టంతో టూ థౌజండ్ దగ్గర దగ్గర ఆమె ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఈమె వచ్చింది. స్టార్టింగ్ ఆమె చూసింది. ఈ మొక్క ఆమె, నెక్స్ట్ ఆమె ఉంది కదా మన సావిత్రక్క, ఆమె పేరెండు, ఆవిడ ఒక ఆమె, ఆ మధ్య బిత్తిరి సతీతో ప్రోగ్రామ్స్లో వస్తుండే సావిత్రి ఆవిడ, ఇలాగా ఇలాగ ఒకరిద్దరు ఉన్నారు మీడియాలో. వాళ్ళు ఏంటి అంటే సడన్గా డబ్బులు వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చిన స్థాయిని మర్చిపోయి ఎక్కడో లేని షోకులు ఏమో అంటారు కదా, చదువు ఎక్కువైతే అన్నాన్ని వన్నం అన్నారట. వన్నం అంటే చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళ రేంజ్ చూపించుకోవడానికి. అలాగా వీళ్ళు చేసే పనులు ఎట్లుంటాయంటే సడన్గా డబ్బులు వచ్చేటప్పటికి మా అంత తోపు లేదు అన్న బిల్డప్తో ఇగో ఇట్లా సర్వనాశనం అయిపోతూ ఉంటారు. ఏంది ఇప్పుడు అమ్మాయి భవిష్యత్ ఏంది? సరిగ్గా ఇన్ని రోజులు కష్టపడి ఆమెకంటూ ఒక టైం వచ్చింది.
మంచిగా డెవలప్ అయ్యి మంచిగా ఎదగాల్సిన టైంలో కథం పడిపోయింది, పాతాళానికి పడిపోయింది. ఈ షాక్ నుండి తేరుకోవడానికి ఆమెకి ఎంత లేదన్నా కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అయితే ఈజీగా పడుతుంది. జనాలు ఎవరు అంత ఈజీగా మర్చిపోరు. ఆమె ఎవ్రీ ఇయర్ ఆమె బర్త్డే సెలబ్రేషన్స్ గుళ్ళోనో ఇంకెక్కడో చేసుకునేదంట. సరే, ఆమెనే చెప్తుంది, మా అమ్మ ఎవ్రీ ఇయర్ గుళ్ళోనే బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటావు కదా, ఈసారి ఎక్కడైనా మంచిగా పార్టీ చేసుకుందాము అని మా అమ్మ నాన్న కోరిక మేరకే నేను బంధుమిత్రులను, మా కులం వాళ్ళను, నా ఫ్రెండ్స్ని, నాతో పాటు పనిచేసే వాళ్ళని, దగ్గర వాళ్ళని మాత్రమే పిలిచి ఒక ప్లేస్లో, ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. కావాలంటే చూడండి, మా అమ్మ నాన్న నాతో పాటే నా పక్కన ఉన్నారు. కాకపోతే పార్టీ సెలబ్రేట్ చేసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి అనే విషయం నాకు తెలియదండి నిజంగా. ఒకవేళ తెలిస్తే నేను ఇట్లా చేస్తానా అని మాట్లాడుతుంది. వినడానికి ఆమె మాటల్లోనే తెలుస్తుంది, లోపలంతా దాచిపెట్టుకొని పైకి మాత్రమే ఏదో అలా నటిస్తోంది అని. నిజంగా ఈమె ఈమె ఒక సింగర్, చాలా ప్రోగ్రామ్స్, కొన్ని వందల వేల ప్రోగ్రామ్స్ చేసింది. ఎవరైనా ఇళ్లలో ఉండే వాళ్ళకి తెలియదు, ఇలాంటి ఫార్మాలిటీస్ తెలియదు అంటే ఓకే. కాకపోతే ఈమెనే ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటుంది, ఈమె ఈమె రెగ్యులర్గా ప్రోగ్రామ్స్కి వెళ్ళొస్తూ ఉంటుంది. అలాంటి అమ్మాయికి లెవెన్ వరకు క్లోజ్ అన్న విషయం తెలీదా? గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈమెకి లిక్కర్ ఎక్కడ దొరుకుతుంది, హుక్కా ఎక్కడ దొరుకుతుంది, గంజాయి ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ తెలిసిన ఆవిడకి టైమింగ్ ఎప్పటి వరకు పర్మిషన్ తీసుకోవాలి అనే విషయం తెలీదు అంటే జనాలు ఎవరైనా నమ్ముతారా? ఇక్కడికి వచ్చి ఈరోజు ఇంత నటిస్తుంది కదా. అదే పార్టీ రోజు ఒక పోలీస్ ఆయన ఏది ఆమె పార్టీ జరుపుకుంటున్నటువంటి ప్రాంతంలో, ఎక్కడ అంటే హైదరాబాద్ శివారులోని ఈరపల్లి గ్రామంలో ఉన్నటువంటి త్రిపుర రిస త్రిపుర రిసార్ట్ రిసార్ట్లో ఆవిడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటే ఆ ప్రాంతానికి దగ్గర దగ్గర విఐపీలు, సినీ ప్రముఖులు, ఒకరిద్దరు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, ఒకరిద్దరు రాజకీయ నాయకులను కూడా ఇన్వైట్ చేసి వాళ్ళ క్యాస్ట్ వాళ్ళని, వాళ్ళ ఊరు నుండి కొంతమందిని పిలిపించుకొని ఆమెకు సినీ ఫీల్డ్లో దగ్గరగా ఉన్నటువంటి జర్నలిస్టులు వాళ్ళు నా సారీ జర్నలిస్టులు, యాక్టర్స్, రచ్చరవి లాంటి వాళ్ళని కొంతమందిని పిలుచుకొని పార్టీ చేసుకుంటున్న సమయంలో పార్టీ మధ్యలోనే ఈ పోలీసులు ఎంటర్ అయ్యి సడన్గా వీడియో తీస్తుంటే వాళ్ళను భలే బనాయిస్తుంది, ఏయ్ వీడియో ఆపు అని, మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని ఇవ్వండి అని ఆ ఇన్స్పెక్టర్ గారు, ఆయన ఎవరో తెలీదు, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాడు. ఈవిడ మాత్రం వాయిస్ లేపుతానే ఉంది, ఏయ్ వీడియో ఆపు, వీడియో ఆపమన్నాను ఆపు ఫస్ట్ అని. ఎంత కుసంస్కారం నిజంగా, ఇంత విచ్చలవిడియా. నిజంగా ఆడపిల్లలంటే ఇలా ఉండాలి. Mangli ని చూడండి ఏ స్థాయికి డెవలప్ అయింది, ఆమె ఎలాంటి ఫ్యామిలీ నుండి వచ్చింది, ఎన్ని కష్టాలు పడ్డది, ఎంత బాగా డెవలప్ అయింది, ఇప్పుడు చెల్లెళ్ళని కూడా చాలా బాగా డెవలప్ చేసుకుంటుంది అని చెప్పి ఆమె గురించి చాలామంది తల్లులు ఇళ్లలో చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ అమ్మాయి మరీ ఇంత విచ్చలవిడియా.
ఇప్పటికీ ఒకటి రెండు సార్లు దొరకాల్సింది దగ్గర వరకు చాగిపోయింది. ఇప్పుడు సడన్గా పాపం ఆమె కూడా గెస్ట్ చేసి ఉండదు ఆ టైంకి పోలీసులు వస్తారని. క్లియర్గా తెలుస్తుంది అక్కడ హుక్కా తాగుతున్నట్టు, ఆ పైపు అది గంజాయి తీసుకుంటున్నట్టు. ఫార్టీ మెంబర్సా ఫార్టీ త్రీ మెంబర్స్లో చెక్ చేస్తే దాంట్లో థర్టీన్ మెంబర్స్కి పాజిటివ్ వచ్చిందంట. అందులో ఈమెకి నియర్ అండ్ డియర్ అయినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్ దామోదర్ రెడ్డి కూడా పాజిటివ్ వచ్చిందంట. ఆమె మాట్లాడిన దానిలో మాట్లాడుతూ ఉంది, దామోదర్ రెడ్డి గారు ఒకరే దొరికారు, ఆ ఒక్కరు కూడా ఎప్పుడో బయట తీసుకున్నారు టూ త్రీ డేస్ క్రితమే, ఆ మాట పోలీసులే చెప్తున్నారు, మా పార్టీలో అయితే లేదండి అని చెప్తోంది. అది పచ్చి అబద్ధం అని జనాలందరికీ తెలుసు, వీడియోలు వీడియోల రూపంలో క్లియర్గా తెలుస్తూ ఉంది. కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఇంకా కూడా దొంగ నాటకాలు ఎందుకు, అవసరం లేదు కదా. కానీ ఇంత జరిగాకైనా ఆ అమ్మాయి బుద్ధి తెచ్చుకొని, అవును ఏదో జరిగిపోయింది అలాగా, క్షమించండి, ఆ కేసు ఏదో ఫైల్ చేసేయండి, ఫైన్ ఏమన్నా కట్టమంటే నేను కడతాను, ఇంకొకసారి తప్పు చేయను అనేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతే ఈజీ అయింది. లేదంటే ఇది రోజు రోజుకి ఇంకా క్రిటికల్ అయ్యిద్ది, పరువు మొత్తం బజారన పడుతుంది. ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా మా అమ్మ నాన్న ఇష్టంతోనే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను, మా అమ్మ నాన్న ఇష్టంతోనే నా బర్త్డే సెలబ్రేషన్స్ అరేంజ్ చేసుకున్నాను, అమ్మ నాన్న ఉండంగా అలాంటి పనులు చేస్తారా? ఇవన్నీ ఈ భారీ భారీ డైలాగులు అవసరమే లేదు, ఆ డైలాగులతో పనే లేదు. అక్కడ జరిగింది అని అందరికీ తెలుసు, కళ్ళగట్టినట్టు ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి. నన్ను ఎవరో ఇరికించారు, కావాలని ఇరికించారు, నా డెవలప్మెంట్ని ఓర్వలేక ఇరికించారు, ఇవన్నీ Mangli మాటలే. కాకపోతే నువ్వు తప్పు చేయందే ఊరికనే ఎవరు ఇరికిస్తారు? నీ సైడ్ నుండి మిస్టేక్ ఉంది కాబట్టే ఇరికిస్తున్నారు. ఎంత ఫారెన్ సరుకు తీసుకొచ్చి అంత గంజాయి పెట్టి హుక్కా పెట్టి ఇంత ఘోరంగా నీకు పార్టీ చేసుకోవడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి? జనాలు ఆదరిస్తేనే కదా. ఆ జనాల ఆదరణ మొత్తం కోల్పోయిన తర్వాత నీకెందుకు, నీకు ఎక్కడి నుండి వస్తాయి, నీకు ఎక్కడ రాపోదా? అందుకని కనీసం జనాలు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్నైనా నిలబెట్టుకోవడానికి వీలైతే నువ్వే లొంగిపోయి క్షమించండి తప్పయింది అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒప్పేసుకుంటే ఈజీగా ఈ కేసులో నుండి బయటపడుద్ది. ఈమె చేసిన ఘనకార్యానికి Tripura resort assistant manager Sivaramakrishna and ఈమెకు లైఫ్ ఇచ్చినటువంటి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈమెకు లైఫ్ ఇస్తుంది దామోదర్ రెడ్డి అని అంట. అలాంటి వ్యక్తి పైన కూడా ఈవిడ గారు దయ వల్ల కేసు ఫైల్ అయింది. అంటే వాళ్ళందరూ వాళ్ళు చేస్తున్నారు, నాకు మాత్రం ఏం సంబంధం లేదు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇంత రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నువ్వు ఆంధ్ర నుండి ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ తెలంగాణలో మా బోనాలు ఎత్తుకుంటూ, మా బోనాల పాటలు పాడుతూ, శివరాత్రికి మా దేవుడి పాటలు పాడుతూ, నువ్వు మా స్టేజ్ల మీద తిరుగుతూ, మా సింగర్స్ అందరికీ లైఫ్ లేదా, వాళ్ళకి ఫ్యూచర్ లేదా? అయినా కూడా తెలంగాణలో మా తెలంగాణ బిడ్డలాగా, మా తెలంగాణ ఆడపడుచులాగా నిన్నంతగానో ఆదరించిన జనాలకి నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఇదా అమ్మా? ఇదివరకు కూడా నీ పైన ఇదివరకు కూడా నీ పైన ఒక one and half year back ఏమో ఏదో అమ్మవారి ఇష్యూలో కూడా చెప్పులు వేసుకొని పాట పాడిందన్న, చెప్పులు వేసుకొని బోనం ఎత్తిందన్న ఏదో ఇష్యూ అయ్యింది. అప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పింది. సేమ్ అలాగే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది. కాకపోతే ఇంత రెడీ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా ఇంకా దాటేసి ముచ్చట్లు పెడుతుంది. కనీసం వాళ్ళ అమ్మా నాన్నైనా మంచి ఏది చెడేది చెప్పి వద్దు బిడ్డ ఇంకా ఇష్యూ పెద్దగా కావద్దు, వెళ్ళి లొంగిపో అని చెప్పి లొంగిపోతే కనీసం ఫ్యూచర్ అయినా ఉంటుంది. పెరుగుట తరుగుట కొరకే అంటారు. ఎంత షార్ట్ పీరియడ్లో డెవలప్ అయిందో అంత షార్ట్ పీరియడ్లో పడిపోయింది. ఎంత అహంకారం వచ్చేసిందంటే ఆ పిల్లకి కళ్ళు నెత్తిలకు వచ్చినాయి. నిజంగా డబ్బుంది అని ఒక పల్లెటూరు నుండి ఒక పిల్ల స్టార్టింగ్ వి సిక్స్లోనే ఈమె ఈమె సాంగ్స్ ఈమె ఈమె పాటలు పాడుతుండే ఏదో ప్రోగ్రాంలో. అప్పుడు ఆమె లంబాడి అమ్మాయి ఎంత చక్కటి వేషధారణతో, ఎంత చక్కటి వినయంతో, విధేయతతో ముందుకు వచ్చి స్టేజ్ మీద కనిపించిందో, ఇప్పుడు ఆ డ్రెస్సింగ్ కానీ, ఆ మాట్లాడే విధానం కానీ, ఆ షార్ట్ టెంపర్ కానీ చాలా మారిపోయింది. అఫ్కోర్స్ డబ్బులు వస్తే మారుతారు ఎవరైనా, కానీ ఇంత భయంకరంగా మారొద్దు. అది ఆమె పతనం కోసమేనేమో అనిపిస్తుంది. ఈమె పైన నిషేధిత గంజాయి, ఎన్డీపీఎస్ లాంటి కేసులు కూడా నమోదైనాయి. నిజంగా వాటి నుండి ఈమె అంత ఈజీగా బయటపడుతుంది అనే నమ్మకమే తెలియదు. అఫ్కోర్స్ ఎవరైనా మంచి రాజకీయ నాయకులు కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా పరిచయం ఉంటే బయటపడవచ్చేమో. కాకపోతే ఇన్ని రోజులు ఎట్లయితే ఇన్ని ఈ మంగ్ ఇన్ని రోజులు ఎట్లయితే Mangli చూసి నేర్చుకోండి అని ఆడపిల్లలకి చెప్పినారో అట్లనే ఇప్పుడు కొత్తగా చెప్పాల్సి వస్తుంది, వామ్మో Mangli మాత్రం మీరు చేయకండి అమ్మ, జాగ్రత్తగా ఉండండి అని. ఆ స్టేజ్ పైన ఆమె అయ్యగారులతో వాళ్ళతో మాట్లాడే విధానము, ఆమె పక్షులు ఎగరేస్తూ ఇచ్చే బిల్డప్, ఆమె పోలీసులతో మాట్లాడే విధానము, ఏ నిన్ను వీడియో తీయొద్దన్నానా అని ఆయన ఏమో రెస్పెక్ట్ ఇచ్చి మీరు మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని ఇవ్వండి, ప్లీజ్ మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని ఇవ్వండి అని ఆయన అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంటే ఎస్ఐ గారు సిఐ గారు ఈవిడ మాత్రం ఏ వీడియో తీయొద్దన్నానా, వీడియో తీయొద్దన్నానా అని ఫోన్ లాక్కుంటుందంట. అంటే అర్థం చేసుకోండి ఎంత కుసంస్కారము, ఎట్లా తయారైంది పిల్ల. డబ్బులు రాగానే కళ్ళు నెత్తిలోకి వచ్చినాయి. ఎంత ఎదిగిన కొద్దీ ఒదిగుండడం నేర్చుకోవాలి. ఎంత డెవలప్ అయితే అంత అణకువగా ఉంటే నీకు అంత రెస్పెక్ట్ వస్తుంది. అంతేగాని డబ్బులు ఉన్నాయి కదా నా దగ్గర అని విచ్చలవిడిగా తయారవుతూ రేవు పార్టీలని, గంజాయి అని, హుక్కా అని ఇట్లా తిరుగుతూ ఉంటే నిజంగా ఎందుకు పనికి రాకుండా తయారవుతారు. ఈ సడన్గా బర్త్డే ముందు రోజు వరకు ఆమెకున్న రెస్పెక్ట్ ఏంది, ఒకసారి ఇష్యూలో దొరకంగానే ఆవిడకున్న రెస్పెక్ట్ ఏంది జనాల్లో. రేపు పొద్దున Mangli పాట వస్తే వినడానికి జనాలు ఎవరైనా ముందుకు వస్తారా? చిచిచి ఆమెనా అంటారు. ఆ పేరు తెచ్చుకోవడం ఎందుకు, ఆ ఉన్న పేరుని అలాగే గౌరవంగా నిలుపుకోవాలి కదా. డబ్బులతో ఇప్పుడు రెస్పెక్ట్ని కొనుక్కోగలుగుతారా?
ఈ మొక్కతి కాదు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు ఇలాగనే సేమ్ ఈమెలానే. ఇదివరకు ఏంది అంటే గుడిసెలో ఉండేవాళ్ళు, మీడియాకి కొత్తగా వచ్చిన కొత్తలో గోసి కట్టుకున్నట్టు అవేవో పాత డ్రెస్సులు అవి వేసుకొని చక్కటి చుడిదార్లు లంగా జాకెట్లు వేసుకొని వచ్చి స్టేజ్ షోలు అవి ఇస్తూ రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు ఒకరిద్దరు హెల్ప్తో డెవలప్ అయ్యి కథం రాత్రికి రాత్రి డెవలప్ అయిపోయి ఇప్పుడు ఫారెన్ ట్రిప్పులని, కాస్ట్లీ కాస్ట్లీ విందులు వినోదాలు అంటూ భయంకరమైన జల్సాలు చేస్తూ విచ్చలవిడిగా తయారయ్యారు. కేవలం డబ్బు, డబ్బు రాగానే జనాలు ఇంత మార్పు. ఇప్పుడు Mangli చేసింది కూడా అదే. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది, మా చుట్టాలు మా ఫ్రెండ్స్లో వీళ్ళందరికీ నేను ఏందో చూపిస్తా, అందరూ ఒకసారి నా బర్త్డే పార్టీ గురించి అందరూ మాట్లాడుకోవాలా, ఇలాంటి థాట్తో ఏదో చేద్దాం అనుకుంది, బొక్క బోర్ల పడింది, ఇంకేదో అయ్యింది. ఈ అమ్మాయిని చూసైనా ఇలాంటి చిల్లర చిల్లర వేషాలు వేయకుండా పద్ధతిగా ఇప్పుడు చేసుకునే Mangli చేసుకునే ఇదే స్టేటస్కి సంబంధించిన ఆమె ఏమనుకుంది, ఆమె స్టేటస్ చూపించుకుందాం చుట్టాల్లో ఆమె ఫ్రెండ్స్లో అనుకుంది. ఈ స్టేటస్ని చూపించుకోవడంలో అది గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఇది హుక్కా గంజాయి ఇలాంటివి లేకుండా నువ్వు ఏ మందు తీసుకొచ్చుకున్నా కూడా లిక్కరే అయినప్పటికీ ఇంతకంటే గ్రాండ్గా బర్త్డే పార్టీలు కానీ ఇంకేమైనా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే దానికంటూ ఒక లిమిట్స్ ఉంటుంది. మీరు హెవీ హెవీ సౌండ్స్ పెట్టాలన్నా ఇలాంటి లిక్కర్ లాంటివి ఏమైనా తీసుకోవాలన్నా ముందే పర్మిషన్ తీసుకుంటే ఈ డిస్టర్బెన్స్ ఉండేది కాదు కదా. ఇంతకంటే అఫీషియల్గా ఉండేది, ఇంతకంటే నీ రేంజ్ ఇంకో నాలుగు రెట్లు హెవీగా అనిపించేది. కానీ పాపం ఒక్క రోజుల్లో పరువు మొత్తం పోయింది. ఈమె చూసి నేర్చుకోండి, ఇంకెవరు ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోకండి. సెలబ్రేషన్స్ వద్దని నేను అన్నాను, కానీ దేనికైనా ఒక లిమిట్ అంటూ ఉంటుంది. పద్ధతిగా హాల్ బుక్ చేసుకోవడం తెలుసు. ఇప్పుడు ఊరికేనే ఇచ్చారా త్రిపుర రిసార్ట్స్, దానికి బిల్లు కట్టి బుక్ చేసుకోవడం ఇదంతా చేసావు కదా, లిక్కర్ ఊరికేనే వచ్చిందా, కొనుక్కొచ్చుకుంటేనే వచ్చింది కదా. అట్లనే పర్మిషన్ కూడా తీసుకొని నువ్వు పార్టీ చేసుకుంటే అఫీషియల్గా నీట్గా ఉండేది. అనవసరంగా తెలిసి తెలియనితనమ్మా, లేదంటే నిజంగా నీకు సజెస్ట్ చేసే వాళ్ళు కరెక్ట్ చేయలేదా, నువ్వు ఏందో రేంజ్ చూపిస్తాం, రాత్రికి రాత్రి నేను షైన్ అవుదాం అనుకున్నావు, రాత్రికి రాత్రి మొత్తానికి పడిపోయినా. ఇలాంటి తప్పులు ఇంకొకసారి చేయకుండా చూసుకుంటే చాలా మంచిది. ఈ అమ్మాయిని చూసి చాలామంది ఆడపిల్లలు సడన్గా డెవలప్ అయ్యి సడన్గా డబ్బులు వచ్చినటువంటి చాలామంది ఆడపిల్లలు ఈ అమ్మాయిని చూసి బుద్ధి తెచ్చుకుంటే వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. Thank you.